హలో అండి. Welcome to Telugu UPSC Guru. ఈరోజు మనము ప్రిలిమ్ సిరీస్ పార్ట్ ఫైవ్లో ఉన్నామండి. ఇది వరకు డిస్కస్ చేసుకున్నట్టు ఈ సిరీస్ చాలా ఇంపార్టెంట్. మీరు నెక్స్ట్ ఇయర్ ప్రిలిమ్స్ రాసినా లేదా ఏ ఇయర్లో ప్రిలిమ్స్ రాస్తున్నా కూడా ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్లో ఎప్పుడు రాసినా కూడా ఈ సిరీస్ అయితే తప్పనిసరిగా చూడాల్సి ఉంటుంది. ఎందుకు అంటే పీవైక్యూస్ అనేవి మనము యూపీఎస్సీ సిఎస్సికి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ విషయం నేను ముందు కూడా చాలాసార్లు చెప్పాను. ప్రతిరోజు మనం టెన్ క్వశ్చన్స్ మాత్రమే సాల్వ్ చేస్తున్నాము. దానిపైన మీరు అడిషనల్గా హోంవర్క్ చేయాల్సింది ఉంటుంది. అది చేస్తే మీకు నాలెడ్జ్ అనేది పెరుగుతుందన్నమాట. టాపిక్స్ పైన అలాగే అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ప్రి ఆహ్, మన ప్రిలిమ్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు అన్నది అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ సిరీస్ అయితే మిస్ కాకుండా ప్రతిరోజు ఫాలో అవ్వండి. ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాము. There is instability and worsening security situation in the Sahel region అనేసి అంటున్నారు. Statement two, there have been military takeovers, coups d'etat in several countries of the Sahel region in the recent past. అయితే ఈ సాహెల్ రీజియన్లో ఇన్స్టెబిలిటీ ఉంది, అలాగే వర్సనింగ్ సెక్యూరిటీ సిచ్యువేషన్ ఉంది అని స్టేట్మెంట్ వన్ అంటుంది కదా. తర్వాత ఏమంటున్నారు? మిలిటరీ టేక్ ఓవర్స్, కూప్స్ ఇలా చాలా జరుగుతూ ఉన్నాయి ఈ రీజియన్లో అనేసి సెకండ్ స్టేట్మెంట్ చెప్తుంది. ఈ సాహెల్ రీజియన్ ఎక్కడ ఉంది అంటే ఇది ఒక సెమీ యారిడ్ రీజియన్ అనమాట ఆఫ్రికాలో, రైట్? ఇది అట్లాంటిక్ ఓషన్ నుంచి రెడ్ సీ వరకు స్ట్రెచ్ అవుతుంది. అయితే ఇది సహారా డెజర్ట్కి సౌత్ సైడ్లో ఉందన్నమాట. అయితే ఈ రీజియన్లో significant instability and worsening security situation జరుగుతూ ఉంది. ఎందుకు అంటే కారణాలు ఏంటి అంటే పొలిటికల్ ఇన్స్టెబిలిటీ వల్ల, ఎక్స్ట్రీమిస్ట్ గ్రూప్ వల్ల, పావర్టీ వల్ల, క్లైమేట్ చేంజ్ వల్ల. ఇవన్నీ కొన్ని రీజన్స్ అన్నమాట అక్కడ వర్సనింగ్ సెక్యూరిటీ సిచ్యువేషన్ ఉండడానికి, ఇన్స్టెబిలిటీ ఉండడానికి. అయితే యాక్చువల్గా ఏమైంది అంటే అక్కడ మిలిటరీ టేక్ ఓవర్స్ జరుగుతున్నాయి, కూప్స్ జరుగుతున్నాయి అన్నమాట. దీనివల్ల ఏమవుతుంది? పొలిటికల్ ఇన్స్టెబిలిటీ జరుగుతుంది and insecurity in the region. So ఇదేమవుతుంది? డైరెక్ట్గా దీనికి కాంట్రిబ్యూట్ చేస్తుంది అనమాట. డైరెక్ట్గా అక్కడున్న ఇన్స్టెబిలిటీ అండ్ వర్సనింగ్ సెక్యూరిటీకి one of the main reasons ఏంటి? పొలిటికల్ ఇన్స్టెబిలిటీ అన్నమాట. సో స్టేట్మెంట్ వన్ టూ రెండు కరెక్టే అండ్ టూ ఎక్స్ప్లెయిన్స్ వన్ అన్నమాట. So A is the right answer. Next question చూద్దాం. Consider the following statements. Statement one, India does not import apples from the United States of America. Statement two, in India, the law prohibits the import of genetically modified food without the approval of a competent authority అంటున్నారు. అయితే స్టేట్మెంట్ వన్లో ఏమంటున్నారు అంటే యుఎస్ఏ నుంచి మనము యాపిల్స్ అసలు ఇంపోర్ట్ చేసుకోము అంటున్నారు. టూలో ఏమంటున్నారు అంటే ఈ జెనెటికలీ మోడిఫైడ్ ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి ఆహ్, ఒక కాంపిటెంట్ కాంపిటెంట్ అథారిటీ నుంచి అప్రూవల్ అనేది మ్యాండేటరీ అనేసి అంటున్నారనమాట. Law prohibits the import without the approval of the competent authority.
సో, యాక్చువల్‌గా ఏమైంది అంటే మనము ఆహ్, సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే ఇండియా ఏం చేసిందంటే ఇంపోర్ట్ డ్యూటీ అనేది రిమూవ్ చేసింది. దేనిపైన? యూఎస్ యాపిల్స్ పైన. దాని తర్వాత మనం ఫార్టీ టైమ్స్ సర్జ్ చూసామన్నమాట. అంటే ఇంపోర్ట్ చేస్తున్న క్వాంటిటీ ఫార్టీ టైమ్స్ పెరిగిందన్నమాట. రైట్? అయితే యాక్చువల్‌గా ఏమైంది అంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఎయిటీన్ వరకు మనము యూఎస్ నుంచి seven million boxes of apples import చేసుకున్నామండి. కానీ తర్వాత ఏమైంది ట్వంటీ ట్వంటీ టూ టు twenty త్రీలో అది ఫిఫ్టీ థౌజండ్ బాక్సెస్‌కి పడిపోయింది. అయితే దీనికి రీజన్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఏమైంది అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఇండియా అడిషనల్‌గా ట్వంటీ పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీని ఇంపోజ్ చేసిందన్నమాట. యాపిల్స్ పైన, వాల్నట్, ఆల్మండ్ వీటన్నిటి పైన, ఇంకా చాలా ప్రోడక్ట్స్ పైన ఒక డ్యూటీని ఇంపోజ్ చేసిందన్నమాట. ఎందుకు ఇంపోజ్ చేయాల్సి వచ్చింది? మనము సెవెన్ మిలియన్ బాక్సెస్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కదా, చేసుకున్నాం కదా, అలాంటి ఒక ప్రోడక్ట్ పైన ఎందుకు ఇంపోర్ట్ డ్యూటీ ఇంపోజ్ చేయాల్సి వచ్చింది అంటే యుఎస్ వాళ్ళు ఒక ఆహ్, ఒకసారి ఏం చేశారు అంటే స్టీల్ పైన twenty five percent, aluminium products పైన టెన్ పర్సెంట్ వాళ్ళు మనకి ఆహ్, డ్యూటీ ఇంపోజ్ చేశారన్నమాట ఇండియన్ ప్రోడక్ట్స్ పైన. దానికోసము రిటాలియేటరీ మూవ్ కింద ఇండియా వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఆహ్, ఇంపోర్ట్ డ్యూటీ వీటన్నిటి పైన ఇంపోజ్ చేశారన్నమాట. రైట్? సో, ఆహ్, ఇది స్టేట్మెంట్ కంప్లీట్‌గా తప్పు. ఎందుకు? ఇండియా డస్ not import అంటున్నారు, మనం యాక్చువల్‌గా ఇంపోర్ట్ చేసుకుంటాం. Right? India has specific regulations regarding the import of genetically modified food. మన దగ్గర కొన్ని స్పెసిఫిక్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. మన Food Safety and Standards Authority of India ఏదైతే ఉందో, మన non G M origin and G M free certificate అనేది తన కాంపిటెంట్ కాంపిటెంట్ నేషనల్ అథారిటీ వాళ్ళు ఇష్యూ చేయాల్సి ఉంటుందన్నమాట. మన ఆహ్, వాళ్ళు ఎవరైతే ఎక్స్‌పోర్ట్ చేస్తున్నారో, ఈ ఫుడ్‌ని ఎక్స్‌పోర్ట్ చేసే వాళ్ళు ఈ సర్టిఫికేట్‌ని ఇష్యూ చేస్తారన్నమాట. రైట్? అది ఉంటేనే మనము ఇంపోర్ట్ చేసుకుంటాం అటువంటి ఫుడ్‌ని. ఇక్కడ ఏమంటున్నారు? In India the law prohibits the import of genetically modified food without the approval of the competent authority. Yes. Okay. మన ఎఫ్ఎస్ఎస్ఏఐ ఏదైతే ఉందో తనకి ఒక స సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. Non G M origin and G M free certificate. Right? ఇది ఎవరు ఇష్యూ చేస్తారు అంటే మన దగ్గర ఎఫ్ఎస్ఎస్ఏఐ లాగా ఏదైతే మన కంట్రీలో ఉందో అలా వేరే కంట్రీ, ఏ కంట్రీ నుంచి అయితే ఇంపోర్ట్ చేసుకోబోతున్నామో ఆ కంట్రీలో ఉన్న అథారిటీ ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తుందన్నమాట. ఆ ఇష్యూ చేశాక మనం ఆ గూడ్స్‌ని ఇంపోర్ట్ చేసుకుంటాం. సో, బేసిక్‌గా ఆహ్, ఒక లా ప్రాహిబిట్ చేస్తుందన్నమాట. Importing of genetically modified food without the approval of competent ఆహ్, authority.
నెక్స్ట్ అయితే ఈ ఆహ్, ఈ రెగ్యులేషన్ ఏదైతే ఉందో twenty four listed food items పైన ఇంపోజ్ అవుతుందన్నమాట at present. Next forty third question. With reference to the speaker of the Lok Sabha consider the following statements. స్పీకర్‌కి సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారండి. అవేంటో చూద్దాం. While any resolution for the removal of the speaker of Lok Sabha is under consideration, he or she shall not preside. He or she shall not take, shall not have the right to speak. He or she shall not be entitled to vote on the resolution in the first instance. So Indian polity బుక్‌లో నుంచి డైరెక్ట్ క్వెషన్ అండి ఇది. ఆర్టికల్ నైంటీ సిక్స్ ఏమంటుంది అంటే స్పీకర్ కావచ్చు, డెప్యూటీ స్పీకర్ కావచ్చు, వాళ్ళు మన ఆహ్, ప్రిసైడ్ కారన్నమాట మన లోక్‌సభలో. They will not preside while a resolution for his removal from office is under consideration. వాళ్ళని రిమూవ్ చేయాలి అనే ఒక రెజల్యూషన్ పాస్ అయ్యాక, I mean అది కన్సిడరేషన్‌లో ఉన్నాక వాళ్ళు ఆ స్పీకర్ పొజిషన్‌లో కూర్చోడానికి వీలు లేదు. అదే ఆర్టికల్ నైంటీ సిక్స్ చెప్తుంది. సో షల్ not preside అంటున్నారు కాబట్టి ఇది correct. Right? They cannot preside. అయితే సెకండ్ ఏమంటున్నారంటే వీళ్ళు అసలు they do not have the right to speak, they do not have the right to vote అంటున్నారు. కానీ అది కాదండి. వీళ్ళు ఆహ్, స్పీకర్ లాగా కాదు, జనరల్‌గా మెంబర్ ఆఫ్ పార్లమెంట్‌గా వాళ్ళకి మాట్లాడే హక్కు ఉంటుంది. ఓటు వేసే హక్కు ఉంటుంది ఫస్ట్ ఇన్‌స్టెన్స్‌లో. Right? But not as a presiding officer. He can not do it as a presiding officer. Right? So ఇవి రెండు కూడా తప్పే. So only one is the right option. A is the right answer. Next. Next question చూద్దాం. With reference to the Indian Parliament, consider the following statements. A bill pending in the Lok Sabha lapses on its dissolution. A bill passed by Lok Sabha and pending in Rajya Sabha lapses on the resolution of the Lok Sabha. A bill in regard to which the President of India notified his or her intention to summon the houses to a joint sitting lapses on the dissolution of the Lok Sabha అంటున్నారు. సో ఈ బిల్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇంపార్టెంట్ అండి. అది మన ప్రిలిమ్స్‌కి కావచ్చు, మెయిన్స్‌కి కావచ్చు, ఎప్పుడైనా దీనికి రిలేటెడ్‌గా క్వెషన్స్ వస్తూనే ఉంటాయి. అది మనీ బిల్ కావచ్చు, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ బిల్ గురించి అయితే అడగొద్దు. వస్తూనే ఉంటాయి మనీ బిల్‌వి, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్‌వి. సో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. రైట్? ఒకవేళ మన ఆహ్, లోక్‌సభ డిజాల్వ్ అయిపోతుందనుకోండి. అప్పుడు ఏదైతే బిల్ లోక్‌సభలో పెండింగ్ ఉందో అది ల్యాప్స్ అయిపోతుంది అంటుంది ఫస్ట్ ఆప్షన్. అయితే బిల్‌కి రిలేటెడ్‌గా ఇన్ఫర్మేషన్ ఇక్కడుంది. డీటెయిల్డ్‌గా మీరు ఇది డౌన్‌లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్‌లో లింక్ పెడతాను. డౌన్‌లోడ్ చేసుకొని అక్కడి నుంచి డీటెయిల్డ్‌గా చూడండి. Okay. The bill pending in the Lok Sabha, అది లోక్‌సభలో ఒరిజినేట్ కావచ్చు, రాజ్యసభ నుంచి లోక్‌సభకు వచ్చుండొచ్చు. కానీ లోక్‌సభలో పెండింగ్ ఉన్నప్పుడు దాని డెజల్యూషన్ టైం నాటికి, రైట్? అది ల్యాప్స్ అయిపోతుందన్నమాట.
రైట్? సో ఇది correct answer. A bill passed by the Lok Sabha and pending in Rajya Sabha. Lok Sabha pass చేసేసింది, కానీ రాజ్యసభ వాళ్ళు ఇంకా కన్సిడర్ చేయాల్సి ఉందన్నమాట. ఆ టైంలో డెజల్యూషన్ అయిందనుకో లోక్సభ, అప్పుడు కూడా అది ల్యాప్స్ అయిపోతుంది అంటున్నారు. Yes, a bill passed by Lok Sabha but pending in the Rajya Sabha also lapses. Second answer కూడా కరెక్టే. అయితే a bill in regard to which the president notified the intention to summon the houses to a joint sitting. So joint sitting అంటే సిచ్యువేషన్ ఏంటి? Both the houses of parliament ఒక బిల్ పైన అగ్రిమెంట్కి రారనమాట. ఒకళ్ళేమో పాస్ చేద్దాము అంటారు, ఇంకొకళ్ళేమో లేదు లేదు ఇది కరెక్ట్గా లేదు అంటారు. అలాంటి టైంలో ఒకవేళ అది ఇంపార్టెంట్ బిల్ అయితే ప్రెసిడెంట్ ఏం చేస్తారు? జాయింట్ సిట్టింగ్ని పిలుస్తారనమాట. రెండు హౌసెస్ కలిసి కూర్చొని ఆ బిల్ని డిస్కస్ చేసుకుంటారు. రైట్? సో ఒకవేళ డెసల్యూషన్ అయిపోయింది అనుకో, లోక్సభ డిజాల్వ్ అవుతుంది అనుకోండి, ఇలాంటి బిల్ కూడా ల్యాప్స్ అవుతుంది అంటున్నారు. రైట్? కానీ యాక్చువల్గా ఇది ల్యాప్స్ అవ్వదండి. ఓకే, జాయింట్ సిట్టింగ్కి పిలిచినప్పుడు ఏదైతే బిల్ ఉంటుందో లోక్సభ అప్పటికి డిజల్యూషన్ టైం ఉన్నప్పటికీ కూడా అది it's not going to lapse. Okay, so third one wrong. Only one and two. Okay, one and two are the right answers. Next question చూద్దాం. With reference to the Parliament of India, consider the following statements. Prorogation of a house by the President of India does not require the advice of the Council of Ministers. Prorogation of a house is generally done after the house is adjourned sine die. But there is no bar to the President of India proroguing the house which is in session. Dissolution of the Lok Sabha uh, is done by the President of India, who uh, in exceptional circumstances does so on the advice of the Council of Ministers. So first prorogation అంటే అర్థం ఏంటి? అక్కడికి డిస్కంటిన్యూ చేయడాన్ని ప్రొరోగేషన్ అంటారనమాట. ఇప్పుడు హౌస్ ఆఫ్ the పార్లమెంట్లో, హౌసెస్ ఆఫ్ the పార్లమెంట్లో మనకి సెషన్స్ జరుగుతూ ఉంటాయి కదా. ఆ సెషన్స్ టైంలో దాన్ని ప్రొరోగ్ చేస్తున్నారు, డిస్కంటిన్యూ చేస్తున్నారు అనమాట. అయితే ప్రెసిడెంట్ మన కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ యొక్క అడ్వైస్ తీసుకోకుండా he can prorogue అంటున్నారు. అది తప్పు. He does not require the advice అంటున్నారు. కానీ ఆర్టికల్ సెవెంటీ ఫోర్ చూడండి. మన ఆర్టికల్ సెవెంటీ ఫోర్ చాలా ఇంపార్టెంట్ అండి. మన ఇండియన్ పాలిటీ ఎలా రన్ అవుతుంది అన్నది క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోవాలి అంటే ఈ ఆర్టికల్స్ అండర్స్టాండ్ చేసుకోవాల్సిందే. Right? Seventy three, seventy four, right? మన యూనియన్ గవర్నమెంట్ ఎలా రన్ అవుతుంది అదంతా అండర్స్టాండ్ చేసుకోవాలి మనం ఖచ్చితంగా. రైట్? సో ఇక్కడ ఏంటి అంటే there shall be Council of Ministers to aid and advise the President in the exercise of his functions. Right? So ఇక్కడ మన కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఎప్పుడు కూడా ప్రెసిడెంట్కి ఆహ్, ఎయిడ్ చేస్తూ ఉంటారు. అడ్వైస్ ఇస్తూ ఉంటారన్నమాట. కానీ కొన్ని ఎక్సెప్షనల్ ఆహ్, కేసెస్ ఉంటాయి. ఎక్కడైతే ప్రెసిడెంట్ తన డిస్క్రిషన్ త్రూగా డెసిషన్ తీసుకోవాలి. రైట్? అక్కడ ఆయనకి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క ఎయిడ్ అండ్ అడ్వైస్ అవసరం ఉండదన్నమాట. ఆయన డిస్క్రిషన్ పైన డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అవి కొన్ని కేసెస్ ఉంటాయి. దీనిపైన ఒకసారి మెయిన్స్‌లో డైరెక్ట్ క్వెషన్ అడిగారు. ఎలాంటి కేసెస్‌లో ప్రెసిడెంట్ తన డిస్క్రిషన్ పైన వర్క్ చేస్తారు అనేసి, డెసిషన్స్ తీసుకుంటారు అని ఒక క్వెషన్ డైరెక్ట్‌గా వచ్చింది. కాబట్టి ఇది one of the very important topics. Right? Prorogation ఏదైతే ఉందో దానికి యాక్చువల్‌గా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క ఎయిడ్ అండ్ అడ్వైస్ కావాలి. Right? It does not require అంటున్నారు కదా! అది తప్పు. It does require. Okay. So first option తప్పు. ఇప్పుడు నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. Prorogation of a house is generally done after the house is adjourned. అయితే బేసిక్‌గా ప్రొరొగేషన్ ఎప్పుడు జరుగుతుంది? మన హౌస్‌లో మీటింగ్ అయిపోయినప్పుడు it is adjourned sine die. Sine die అంటే ఏంటి? వాళ్ళు ఫర్దర్‌గా ఎప్పుడు స్టార్ట్ చేస్తాం మళ్ళీ అన్న డేట్ డిక్లేర్ చేయరనమాట. మళ్ళీ ఆహ్, ఈ రోజు కలుద్దాము అన్న డేట్ డిక్లేర్ చేయకుండా అడ్జర్న్ అయిపోతారు. దాన్ని అది జనరల్‌గా ప్రొరొగేషన్ జరుగుతుంది. కానీ ప్రెసిడెంట్ ఎప్పుడైనా కూడా సెషన్ జరుగుతూ ఉంటే కూడా కొన్ని ఎక్స్ట్రార్డినరీ సర్కమ్‌స్టాన్సెస్ వల్ల ఆయన ప్రొరోగ్ చేసేస్తారు. During the session itself అన్నమాట. Right? Which is already in the session. అలాంటి టైంలో కూడా ఆయన డిస్కంటిన్యూ చేయడానికి చెప్తారన్నమాట. అయితే ఇది కరెక్టేనండి. కొన్ని సర్కమ్‌స్టాన్సెస్‌లో ఇది చాలా రేర్, బట్ యాహ్! ఆయనకు అథారిటీ ఉందన్నమాట. థర్డ్ వన్ చూద్దాం. Dissolution of the Lok Sabha is done by the President of India who shall in exceptional cases uh, circumstances does so on the advice of the Council of Ministers. ఇక్కడ ఏమంటున్నారు? మన ఆహ్, లోక్‌సభ ఏదైతే డిసాల్వ్ అవుతుందో, రైట్? ఆ డిసొల్యూషన్ కూడా ప్రెసిడెంట్ త్రూగా జరుగుతుంది. ఎవరి అడ్వైస్ పైన? కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అడ్వైస్ పైన. రైట్? సో ఆర్టికల్ సెవెంటీ four మళ్ళీ. Right? Yes, this is also correct. కానీ నో కాన్ఫిడెన్స్ మోషన్ జరిగినప్పుడు ఇది కాదు సిట్యుయేషన్. అక్కడ చేంజ్ ఉంటుందన్నమాట సిట్యుయేషన్‌లో. So two and three are the right answers. మీరైతే ఆహ్, ఆప్షన్ సి అయితే కరెక్ట్ అండి. కానీ మీరైతే ఈ ప్రెసిడెంట్ టాపిక్‌ని చాలా బాగా రిపీట్ చేసుకోండి. బాగా రివైజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓకేనా? Next. Consider the following statements. European Parliament approved the Net Zero Industry Act recently. Statement two. The European Union intends to achieve carbon neutrality by two thousand forty and therefore aims to develop all of its own clean technology by that time.
సో ఫస్ట్ స్టేట్మెంట్ ఏమంటున్నారంటే యూరోపియన్ పార్లమెంట్ రీసెంట్గా నెట్ జీరో ఇండస్ట్రీ యాక్ట్ని అప్రూవ్ చేసింది అంటున్నారు. యాక్చువల్లీ అవునండి, నెట్ జీరో ఇండస్ట్రీ యాక్ట్ని యూరోపియన్ పార్లమెంట్ అప్రూవ్ చేసింది అనమాట. దీని ఎయిమ్ ఏంటి అంటే accelerate the production of clean technology, fossil fuels use చేయకుండా క్లీన్ టెక్నాలజీని యూజ్ చేయడానికి ఈ యాక్ట్ అన్నమాట. అయితే ఇక్కడ ఒక సెకండ్ పాయింట్ చూద్దాము. ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్టే. సెకండ్ స్టేట్మెంట్ ఏంటి అంటే it intends to achieve, ఎప్పటి వరకు ట్వంటీ ఫార్టీ వరకు ఈ కార్బన్ న్యూట్రాలిటీని అచీవ్ చేయాలి అని యూరోపియన్ యూనియన్ అనుకుంటుంది అన్నారు. అది ట్వంటీ ఫార్టీ కాదు, ట్వంటీ ఫిఫ్టీ అన్నమాట. సో ఇంకొక విషయం అంటే it aims to develop all of its own clean technology అంటున్నారు. All of its own clean technology అంటే పూర్తిగా తన దగ్గర ఉన్న టెక్నాలజీ అంతా కూడా క్లీన్ టెక్నాలజీ పెట్టాలి అనుకుంటున్నారు. కాదండి, యాక్చువల్గా ఇంటర్నేషనల్ కొలాబరేషన్, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ అంటే కన్సిడర్ చేసుకొని చేయాలన్నమాట. రైట్? సో సెకండ్ స్టేట్మెంట్ తప్పు. Statement one is correct, two is incorrect. C is the right answer. Next, consider the following statements. Statement one. Recently, Venezuela has achieved a rapid recovery for, from its economic crisis and succeeded in preventing its people from fleeing or migrating to emigrating to other countries. Statement two. Venezuela has the world's largest oil reserves అంటున్నారు. అయితే ఒకవేళ కరెంట్ అఫైర్స్ చదవని వాళ్ళకి ఖచ్చితంగా ఈ క్వశ్చన్లో కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, Venezuela has the world's largest oil reserves అంటున్నారు. ఎక్కడైతే ఆయిల్ రిజర్వ్స్ ఎక్కువ ఉంటాయో ఆ కంట్రీ ఖచ్చితంగా డబ్బు ఎక్కువ ఉన్న కంట్రీ అవుతుంది కదా. సో అలాంటి కంట్రీలో ఎకనామిక్ క్రైసిస్ ఎందుకు ఉంటాయి కదా. సో ఒకవేళ ఇది కరెక్ట్ అయితే ఇది తప్పు అవుతుంది, ఇది త-, ఇది కరెక్ట్ అయితే ఇది తప్పు అవుతుంది అని మనం అనుకుంటాం. కానీ యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగింది అంటే వెనిజులా రీసెంట్గా ఎకనామిక్ క్రైసిస్ని ఎక్స్పీరియన్స్ చేస్తుందన్నమాట. Severe economic and humanitarian crisis నడుస్తున్నాయి అక్కడ. ఓకే, కానీ రికవరీ అన్నది అచీవ్ చెయ్యలేదండి. Okay, it achieved a rapid recovery అంటున్నారు కదా, అది జరగలేదు. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే వెనిజులాలో వరల్డ్స్ లార్జెస్ట్ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నమాట నిజమే. It is top in terms of oil reserves అన్నమాట. మరి ఆయిల్ రిజర్వ్స్ ఉన్నది ఇలాంటి సిచ్యువేషన్లోకి ఎందుకు పడిపోయింది? యాక్చువల్గా ఏమైంది అంటే ఆయిల్ రిజర్వ్స్ ఉన్నా కూడా వాటిని సరిగ్గా మేనేజ్ చేయలేదు. మిస్మేనేజ్మెంట్ వల్ల అక్కడ ఏం జరిగింది అంటే it led to the economic crisis. So అక్కడ ర్యాపిడ్ రికవరీ జరగలేదు, ఎకనామిక్ క్రైసిస్లోనే ఇంకా ఉందన్నమాట ఆ country. So only statement two is correct.
Right? Statement two is correct, one is incorrect. D is the right answer. Next, forty-eight. With reference to the Digital India Land Records Modernization Program, consider the following statement. To implement the scheme, the central government provides hundred percent funding. Under the scheme, cadastral maps are digitized. An initiative has been undertaken to transliterate the records of rights from local language to any of the languages recognized by the Constitution of India. వీటిల్లో ఏవేవి కరెక్ట్ అని అడుగుతున్నారు. అయితే Digital India Land Records Modernization Programme ఏంటి అసలు అంటే, దాని గోల్ ఏంటి అంటే transparent and modern land records అనేవి డెవలప్ చేయడం అన్నమాట. ఈ దీని యొక్క గోల్. ఓకే. అయితే ఇది రీసెంట్‌గా దాన్ని రీవాంప్ చేసి కన్వర్ట్ చేసేసారు సెంట్రల్ సెక్టర్ స్కీమ్ కింద. ఓకే. టూ థౌజండ్ సిక్స్టీన్‌లో జరిగింది ఇది. అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ సెంట్రల్ గవర్నమెంటే ఇస్తుందన్నమాట. సో, దీనికి hundred percent funding central government ఇస్తుంది కాబట్టి ఫస్ట్ పాయింట్ కరెక్ట్. అయితే ఇక్కడ ఇందులో మెయిన్ ఫీచర్స్‌లో కెడస్ట్రల్ మ్యాపింగ్స్‌ని డిజిటైజ్ చేస్తున్నారు. కెడస్ట్రల్ మ్యాపింగ్స్ అంటే బేసిక్‌గా మనకి ఏరియా మ్యాప్స్ ఉంటాయి కదా! ఆహ్, వాటన్నిటిని కూడా డిజిటైజ్ చేస్తున్నారు. అది కూడా దీనిలో ఒక ఫీచర్ అన్నమాట. సో, సెకండ్ ఆప్షన్ కూడా కరెక్టే. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక్కడ లాంగ్వేజ్ బ్యారియర్ కనిపిస్తుంది. లింగ్విస్టిక్ బ్యారియర్ ఛాలెంజ్ ఉంటుంది. అంటే ఏంటి అంటే ఒక భాషలో ఉందో రీజనల్ లాంగ్వేజ్‌లో ఉన్నది నేషనల్ లెవెల్‌లో అర్థం కావాలి అంటే అక్కడ ఒక లింగ్విస్టిక్ బ్యారియర్ ఏర్పడుతుందన్నమాట. రీజనల్ లాంగ్వేజ్‌ది అన్ని ఆహ్, ఇప్పుడు ఒక రీజనల్ లాంగ్వేజ్‌లో ఉన్నదాన్ని మనం హిందీలో అర్థం చేసుకోవాలి అనుకోండి. రైట్? దానికి ట్రాన్స్లిటరేట్ చేయాల్సి ఉంటుంది. ఆ రికార్డ్ ఆఫ్ రైట్స్‌ని వాళ్ళు ట్రాన్స్లిటరేట్ అంటే ఆహ్, మారుస్తారనమాట. మారుస్తారు. ఆ లాంగ్వేజ్ పర్టిక్యులర్ లాంగ్వేజ్‌లోకి మారుస్తారు. ఏ లాంగ్వేజెస్‌లోకి? Which are recognized by the Constitution of India. మన కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో లాంగ్వేజెస్ ఏ స్కెడ్యూల్‌లో ఉన్నాయో మనం ప్రీవియస్‌గా ఒక క్వెషన్‌లో డిస్కస్ చేసుకున్నాం. రైట్? ఎయిత్ స్కెడ్యూల్‌లో ఉంటాయి కదా! ట్వంటీ టూ లాంగ్వేజెస్ ఉన్నాయి. రైట్? సో, వాటిల్లోకి ట్రాన్స్లిటరేట్ చేస్తున్నారు. సో, అది కూడా కరెక్టే. All the three, one, two and three are the right answers. Next question. With reference to the Pradhan Mantri Surakshit Matritva Abhi- Abhiyan, consider the following statements. This scheme guarantees a minimum package of antenatal care services to women in their second and third trimesters of pregnancy and six months post-delivery healthcare service in any government health facility అంటున్నారు. ప్రధాన్ మంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ ఏదైతే ఉందో దాని అకార్డింగ్‌గా యాంటీనేటల్ కేర్ సర్వీసెస్ ఉంటాయి కదా! విమెన్‌కి సెకండ్ అండ్ థర్డ్ ట్రైమిస్టర్‌లో, రైట్? అవన్నీ కూడా అందించబడతాయి. అలాగే six months post delivery health care, baby పుట్టిన తర్వాత సిక్స్ మంత్స్ అన్నమాట. ఆహ్, అప్పుడు ఆ హెల్త్ కేర్ కూడా గవర్నమెంట్ హెల్త్ ఫెసిలిటీస్లో దొరుకుతుంది అని చెప్తున్నారు. తర్వాత under this scheme private sector health care providers of of certain specialities can volunteer to provide services at nearby government health facilities అంటున్నారు. ఈ ప్రైవేట్ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళు కూడా వాలంటీర్ చేయొచ్చు అనమాట మన గవర్నమెంట్ హెల్త్ ఫెసిలిటీస్లో అనేసి అంటున్నారు. రైట్? యాక్చువల్లీ ఈ ఫస్ట్ పాయింట్లో హాఫ్ పాయింట్ వరకే కరెక్ట్ అండి, ఇక్కడ వరకే. రైట్? సో ఏంటి అంటే ఈ యాంటీనేటల్ కేర్ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ ఈ పోస్ట్ డెలివరీ సిక్స్ మంత్స్ పీరియడ్లో ఏదైతే హెల్త్ కేర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు అంటున్నారో అది యాక్చువల్గా సుమన్ యోజన కిందకు వస్తుంది. ఓకే, మన సురక్షిత్ మాతృత్వ అభియాన్ కిందకి రాదు, సుమన్ యోజన, సురక్షిత్ మాతృత్వ ఆశ్వాసన్ యోజన కిందకు వస్తుందన్నమాట. అందులో ఏమవుతుందంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి సిక్స్ సిక్ న్యూ బోర్న్ వాళ్ళకి సిక్స్ మంత్స్ వరకు కేర్ అనేది తీసుకుంటారనమాట. దానికి రిలేటెడ్గా అన్ని కూడా ప్రొవైడ్ చేస్తారు, హెల్త్ కేర్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఫస్ట్ పాయింట్ తప్పు, పార్షియల్గా కరెక్ట్, పార్షియల్గా తప్పు అన్నమాట. రైట్? నెక్స్ట్ ఏదైతే ఉందో private health health care providers, private sector వాళ్ళు అంటే రేడియాలజిస్ట్ ఉండని, ఫిజిషియన్స్ ఉండని వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి వాలంటీర్ చేయొచ్చు అనమాట మన గవర్నమెంట్ హెల్త్ ఫెసిలిటీస్లో. సో సెకండ్ పాయింట్ ఒక్కటే కరెక్ట్ అండి. Okay, only B. Next, with reference to the Pradhan Mantri Shram Yogi Maandhan Yojana, consider the following statements అన్నారు. అసలు ఈ శ్రమ్ యోగి మాన్ధాన్ యోజన ఏంటో చూద్దాం. రైట్? దానికన్నా ముందు the entry age group for enrolment in the scheme is twenty one to forty years. Age specific contribution shall be made by the beneficiary. Each subscriber under the scheme shall receive a minimum pension of three thousand per month after attaining the age of sixty years. Family pension is applicable to the spouse and unmarried daughters. Right? ఇవన్నీ వీళ్ళు ఇచ్చిన ఫీచర్స్. వీటిలో ఏవేవి కరెక్టో చూడమంటున్నారు అనమాట. అయితే ఈ ప్రధాన్ మంత్రి శ్రమ్ యోగి మాన్ యోజన అర్థం ఏంటి అంటే ఇది ఒక పెన్షన్ స్కీమ్ అండి. రైట్? ఇది ఒక పెన్షన్ స్కీమ్ అనమాట. ఎవరికి? అన్ఆర్గనైజ్డ్ వర్కర్స్కి. ఎంట్రీ ఏజ్ ఏంటి అంటే ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ అండి. ఆర్గనైజ్డ్ వాళ్ళు కాదు, అన్ఆర్గనైజ్డ్ వర్కర్స్. ఎంట్రీ ఏజ్ ఏం మెన్షన్ చేశారు? ఎయిటీన్ టు ఫార్టీ, బట్ ఇక్కడ ట్వంటీ వన్ టు ఫార్టీ ఇచ్చారు. So first answer, first option తప్పు. రైట్? సో వీళ్ళకి మంత్లీ ఇన్కమ్ ఎంత ఉండాలి అంటే fifteen thousand or less than that, అంత దానికన్నా తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అప్లికబుల్ అన్నమాట. అయితే ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు సబ్స్క్రైబ్ అవుతారు కదా, వాళ్ళు ఒక పర్టికులర్ అమౌంట్ని కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటారన్నమాట. ఎప్పటి వరకు? వాళ్ళకి అరవై ఏళ్ళు వచ్చే వరకు ఒక అమౌంట్ని కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఏజ్ స్పెసిఫిక్ కాంట్రిబ్యూషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఎవరైతే సిక్స్టీ ఇయర్స్ అటైన్ అయిపోతారు కదా! వాళ్ళకి మినిమమ్ పెన్షన్ ఎంత వస్తుంది? మూడు వేలు వస్తుంది అనమాట నెలకి. రైట్? ఈ స్క్రీ ఈ స్కీమ్ అకార్డింగ్గా వాళ్ళకి మూడు వేలు వస్తుంది నెలకి. ఎప్పటి నుంచి? వాళ్ళకి అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత. రైట్? ఇది కూడా కరెక్ట్. అయితే తర్వాత ఏమంటున్నారంటే family pension is applicable to the spouse and unmarried daughters. ఇప్పుడు బెనిఫిషియరీ ఎవరైతే ఉంటారో ఆయనకి యాక్చువల్గా రావాలి. ఒకవేళ ఆయన చనిపోయారు అనుకోండి, ఆ పెన్షన్ అది పెన్షన్ రూపాన స్పౌస్కి లేదా అన్మ్యారీడ్ డాటర్స్కి వెళ్తుంది అనేసి అంటున్నారు. కానీ కాదండి, అందులో ఈ స్పౌస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది అంతే. ఓన్లీ స్పౌస్కి వెళ్తుంది, అన్మ్యారీడ్ డాటర్స్ని ఇక్కడ ఇంక్లూడ్ చేయలేదు. Right? So fourth answer fourth option కూడా తప్పు. టూ అండ్ త్రీ మాత్రమే కరెక్ట్ అన్నమాట. So B is the right answer. అంతేనండి. ఈరోజు టెన్ క్వశ్చన్స్ డిస్కస్ చేసుకున్నాము. ఇవి చూస్తే ఇవన్నీ కరెంట్ రిలేటెడ్ క్వశ్చన్ అండి. ఈ యోజనాస్ ఏవేవైతే ఉంటాయో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రిలిమ్స్లో డెఫినెట్గా ఏదైనా ఉండని వీటికి రిలేటెడ్గా క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ ఇయర్ ఉండనియండి, లాస్ట్ ఇయర్ ఉండనియండి, ఏమేం అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఈ టూ ఇయర్స్లో అంటే మీరు ఎగ్జామ్ రాసేంత వరకు హాఫ్ ఆఫ్ the year అయిపోతుంది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్కడి వరకు ఉన్న కరెంట్ అఫైర్స్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ కండి. ఓకే, కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్గా క్వశ్చన్స్ మిస్ చేసుకోకూడదు. రైట్? అలాగే స్టాటిక్వి కూడా మనము ఇందాక చూసినట్టయితే ఇక్కడ కొన్ని స్టాటిక్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, లైక్ ఇది. రైట్? మన ఆర్టికల్ సెవెంటీ త్రీ, సెవెంటీ ఫోర్ దీనికి రిలేటెడ్గా. అలాగే ఒకవేళ ఒకవేళ మన లోక్సభలో స్పీకర్ని తీసేసేయాలి అని రెజల్యూషన్ ఉంది అనుకోండి, అప్పుడు రైట్ అది కన్సిడరేషన్లో ఉన్నప్పుడు ఎలా వర్క్ అవుతుంది అన్నది. రైట్? ఇవన్నీ కూడా స్టాటిక్ క్వశ్చన్స్. చూడండి, స్టాటిక్ చాలా ఇంపార్టెంట్. డైనమిక్లో మనకి ఎక్కడి నుంచైనా క్వశ్చన్ అడుగుతారు కాబట్టి అక్కడ మిస్ అయినా కూడా మనం అంత బాధ పడక్కర్లేదు యాక్చువల్గా. కానీ స్టాటిక్ అయితే పర్టిక్యులర్గా అందులో నుంచి డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి స్టాటిక్ చాలా పర్టిక్యులర్గా ప్రిపేర్ కండి. ఈ రోజు ఏవేవైతే టాపిక్స్ డిస్కస్ చేశానో వీటన్నిటికీ రిలేటెడ్గా బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి, అన్నిటికీ రిలేటెడ్గా నోట్స్ రాసుకోండి. ఫర్ సపోజ్ ఈ క్వశ్చన్ ఉంది, ఈసారి సాహిల్లోనే అడుగుతారు అని లేదు, సాహిల్ రీజియన్లోనే అడుగుతారని లేదు. నెక్స్ట్ టైం ఎక్కడెక్కడ ఇన్స్టెబిలిటీ ఉంది, ఎక్కడెక్కడ సెక్యూరిటీ సిచ్యువేషన్ బాగలేదు, వాటన్నిటి గురించి ఒక చిన్న నోట్ రాసి పెట్టుకోండి అంతే. రైట్? ఈ మిలిటరీ టేక్ ఓవర్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, కూప్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఒక చిన్న నోట్ పెట్టుకోండి. మనం ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాము, రీసెంట్గా ఏమేమి చేంజెస్ అయ్యాయి, వాటన్నిటి గురించి రిలేటెడ్గా నోట్ మేక్ చేసుకోండి. ఇవన్నీ అయితే స్టాటిక్ ఇంకా.
రైట్? తర్వాత ఆహ్, క్లీన్ ఎనర్జీ గురించి ఉంది కాబట్టి క్లీన్ టెక్నాలజీ రిలేటెడ్ క్వెషన్స్ ఈ మధ్యలో కామన్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది కూడా కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్ క్వెషన్ ఇవన్నీ కూడా. Right? So thank you so much for your time అండి. చాలా బాగా ప్రిపేర్ అవ్వండి. నేనైతే నా బెస్ట్ ట్రై చేస్తాము మీకు వాల్యుబుల్ రిసోర్సెస్ అయితే ప్రొవైడ్ చేయడానికి. తప్పనిసరిగా ఈ వీడియోస్ని అయితే ప్రతిరోజు ఫాలో అవ్వండి. ఎక్కువ టైం పట్టదు మీకు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే మాత్రం ఎక్కువ టైం పట్టదు. మీరు ఒకవేళ ఈ మార్చ్ ఆ టైంకి నేను ఒకటేసారి వీడియోస్ చూస్తాను అంటే మీరే నష్టపోతారు. కాబట్టి ఇప్పటి నుంచే ప్రతిరోజు కొంచెం సేపు చదివినా కూడా ఎఫెక్టివ్గా చదవండి. ఆ కొంచెం సేపు మీరు క్లియర్ చేయడానికి ఛాన్సెస్ చాలా పెరిగిపోతాయి. ఆల్ the very best అండి. Thank you so much.